సోమవారం బిగ్ బాస్ సీజన్ 9 7వ వారంలోకి ఎంటర్ అయింది. నామినేషన్స్ డే. హౌస్లో అట్మాస్ఫియర్ టెన్షన్తో నిండిపోయింది. తమిళ బిగ్ బాస్లో 65 రోజులు ఉన్న ఆయేషా ఇక్కడ కూడా తన గేమ్ ప్రదర్శించే ప్రయత్నంలో ఉంది. నామినేషన్ స్టార్ట్ చేసిన ఆయేషా ఎవరిని నామినేట్ చేస్తుందో అందరికీ అర్థమైపోయింది. రీతుని. రీతు, నువ్వు ప్రతిదానికి ఎమోషనల్ అయిపోతావు. బయట నుంచి 5 వారాల గేమ్ చూసి వచ్చాను. నువ్వు సేఫ్ జోన్లో ఉండడానికి గేమ్ ఆడుతున్నావు. కానీ ఇక్కడితో ఆగలేదు ఆయేషా, మరింత రూడ్గా మారింది. నువ్వు అసలు ఇక్కడికి గేమ్ ఆడటానికి రాలేదు, లవ్ కంటెంట్ క్రియేట్ చేయడానికి వచ్చావు. ఆడియన్స్గా నాకు నువ్వు అలానే కనిపించావు. ఆయేషా చెప్పిన మాటలకు హౌస్ మేట్స్ అందరూ షాక్ అయ్యారు. నువ్వు ఇక్కడ ఉంటే నాకు బాలేదు, నువ్వు డైరెక్ట్గా బయటకు వెళ్ళాలనుకుంటున్నాను అంతే. ఆయేషా, నీకు నా గురించి పర్సనల్ గ్రడ్జ్ ఉందా? అందరితో బాగానే ఉంటావు, కానీ నన్ను మాత్రం ఓర్వలేకపోతున్నావు ఎందుకు? రీతు ప్రశ్నకు ఆయేషా సమాధానం ఇవ్వలేదు. మరింత అగ్రెసివ్గా మారింది. నీ గేమ్ అయితే బాలేదు రీతు, నువ్వు ఇక్కడ ఉండకూడదు. రీతు ఏం మాట్లాడినా బగ్గుమంటూనే ఉంది. ఆయేషా రీతుని టార్గెట్ చేయడం ఇది మొదటిసారి కాదు. వచ్చినప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ఏదో ఒక ఇష్యూ జరుగుతూనే ఉంది. ఎందుకు ఆయేషాకి రీతు అంటే అంత కోపం? పర్సనల్ గ్రడ్జ్ ఉందా, లేక గేమ్ స్ట్రాటజీ ఇదా? అసలు రీతుతో ఉన్న ప్రాబ్లం ఏంటి? ఈ వారం ఎలిమినేషన్లో రీతు బయటకు వెళ్తుందా, లేక ఆయేషా టార్గెట్ ఫెయిల్ అవుతుందా? వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఆయేషా తన గేమ్ ప్లాన్ సక్సెస్ చేసుకోగలుగుతుందా, లేక రీతు కౌంటర్ అటాక్ చేస్తుందా? బిగ్ బాస్ హౌస్లో డ్రామా, ఎమోషన్స్, ఫైట్స్ అంతా కలిసి వచ్చేస్తున్నాయి.